PO గారు, నేను, ఆర్డీఓ గారు, మరి ఆర్డీఓ గారి టీము, పంచాయతీ ఈఓ గారు, మా కార్యకర్తలందరూ కూడా భద్రాచలంలో ముఖ్యంగా పరిసరాల పరిశుభ్రత ఉండాలనే ఉద్దేశంతో పాటు ఈరోజు మొన్న పిఓ గారి ఆధ్వర్యంలో మనం ఎక్కడైతే రెడ్ క్రాస్ గ్రౌండ్ ఉందో అక్కడ వందలాది మంది రోజు వాకింగ్కి వస్తూ ఉంటారు. వాకింగ్కి వచ్చే వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ లేవనే ఉద్దేశంతో ఆ రోజు అక్కడ కూడా వాష్రూమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా స్పెషల్ ఆఫీసర్గా ఉన్న పిఓ గారికి మరియు ఐటీడీఏ పిఓ గారికి హ్యాంగ్ ఆయన భద్రాచలంని ముందుకు తీసుకెళ్ళిన ఉద్దేశంతో ఉన్నారు. ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు కూడా అలానే మన శ్రీ సీతారామ క్లబ్లో ఈరోజు ఆఫీసర్ క్లబ్లో కూడా వాష్రూమ్స్ లేవంటే అక్కడ కూడా ఫిమేలు మేలు రెండు కూడా వాష్రూమ్స్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా భద్రాచలం అభివృద్ధిలో కూడా నిన్న మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. భద్రాచలంని పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి, ఒక ఫిలిం గ్రీన్ సిటీగా ఉన్న భద్రాచలంని మంచి వాతావరణంలో ఎవరైనా భక్తులు వస్తే ఆ భక్తులకి ఇంకా 2 రోజులు ఉండే విధంగా తయారు చేయాలనే ఆలోచనతో ఈరోజు అభివృద్ధిలో ఈరోజు భద్రాచలంని టెంపుల్ని కూడా అభివృద్ధిలో ఉన్న 41 ఇళ్లను కూడా వెకేట్ చేయించి వాళ్ళ స్థలాలు ఇవ్వటం, డబ్బు వాళ్ళకి ఏదైతే కాంపన్సేషన్ కూడా అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మంచి కాంపన్సేషన్తో ఇవ్వటం, వాళ్ళని కూడా ఎవేకేట్ చేసి వాళ్ళని డిస్మాండింగ్ అవుతుంది. త్వరలోనే భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం అభివృద్ధి జరగబోతుందని ఆలోచనతో, అదేవిధంగా ఈరోజు నేను, పిఓ గారు, ఆర్డీఓ గారు అందరం కలిసి రేపు రాబోయే కాలంలో గతంలో జూలై ఆగస్టులోనే పెద్ద విపత్తు వచ్చి భద్రాచలము ఆపద భద్రాచలము సబ్మెర్జ్ అవడానికి గురైంది. అలాంటిది కాకుండా ఈరోజు ముందుగానే ఎక్కడైతే భద్రాచలము మన శిల్పినగర్ దగ్గర సూయిజులు ఉన్నాయి, వాటిని అన్నిటినీ ఈరోజు ఎలా చేయాలి, ఈ సూయిజ్ వాటిని ఎలా బయటికి తోడాలనే ఆలోచనతో ముందు ఈ గారిని, ఇరిగేషన్ ఈ గారిని వారితో పిఓ గారితో కలిసి వాటిని పరిశీలించడం జరిగింది. ముందుగానే ప్రివెంట్ చేయగలగాలనే దాన్ని వాటర్ రాకుండా ఎలా ఉండాలంటే ఈ 3 నెలలు ఖచ్చితంగా నిద్రపోకుండా మనకు గోదావరిలో నీళ్ళు పెరుగుతూ ఉంటే మనం లోకల్ వాటర్ని ఎలా మనం అవతలకి డంప్ చేయాలని ఒక ఆలోచన చేయాలని ఒక ప్రతిపాదన ఇచ్చాం. పిఓ గారు కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మనం ఈ 3 నెలలు ఎవరైనా నైట్ కూడా మన అవసరమైతే ఈరోజు ఎప్పుడు పడితే అప్పుడే క్లౌడ్ బరస్ట్ అంతా వాటర్ రైన్స్ వస్తున్నాయి, దాన్ని అప్రమత్తంగా ఉండాలని పిఓ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు వాళ్ళ డిపార్ట్మెంట్లు అందరికీ. అదేవిధంగా వాళ్ళు కూడా ఈఈ గారు కూడా స్పందించి అనుభవంతో ఆయన కూడా మేము నైట్ పగలనుకుంటా 3 నెలలు ఖచ్చితంగా కాపలు ఉంటామండి. మొన్న లాస్ట్ ఇయర్ కూడా చిన్న వర్షానికే మనం ఏవైతే ఇవి మోటార్స్ ఆన్ చేయలేదు, ఆ మోటార్ ఆన్ చేయకపోవడం వలన ఈ లోకల్ వాటర్లోనే ఈ షాపులన్నీ కూడా సబ్మెర్జ్ అవ్వడం జరిగిందని. అదేవిధంగా చాలా సంతోషం కలెక్టర్ గారికి, పిఓ గారికి. మనం ఎక్కడైతే సబ్మెర్జ్డ్ విలేజ్ ఉన్నాయి హౌసెస్ ఉన్నాయో, కొత్త కాలనీ కానీ అయ్యప్ప కాలనీ కూడా వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చాము ఈరోజు భద్రాచలంలో. అలానే భద్రాచలం డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చి అక్కడ మళ్ళీ ఎవరు కూడా మళ్ళీ ఇల్లు వేయకుండా వాటిని ఫెన్సింగ్ వేసి గవర్నమెంట్ కంట్రోల్నే తీసుకుంటున్నారు. అలానే అయ్యప్ప కాలనీలో కూడా కరకట్ట పక్కన ఉన్న వాళ్ళందరికీ. అలానే ఈరోజు మన కొత్త కాలనీని ఇంకా మనం వర్రీ అవ్వక్కర్లేదు, ఈరోజు దాన్ని సేఫ్ సైడ్గా ఉన్నాం. కొత్త కాలనీ ఎక్కడ ఒక హౌస్ కూడా లేదు. మనం ఈరోజు మనం ప్రభుత్వం ద్వారా వాళ్ళందరికీ మంచి ఇల్లు ఇచ్చాం. డబుల్ బెడ్ ఎక్కడైతే మరుగున పడి ఉన్న డబుల్ బెడ్రూమ్స్ని మన గౌరవ మంత్రివర్యులు మన రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ఈరోజు మనం వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ హౌస్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్ళాం. చిన్న వర్షం వచ్చినా కూడా వాళ్ళు చాలా డర్టీగా ఉండేది ఆ ఏరియా. మన హెల్త్ కూడా చాలా తేమతో అందరూ ఆ ఇళ్లలో నుండి అనేక రోగాలు, జ్వరాలు రావడం, ఇవి ఈ సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఈరోజు అది కూడా లేకుండా వాళ్ళందరినీ ఎవకేట్ చేసాం. అలానే అయ్యప్ప స్వామి కాలనీ కూడా చాలా వరకు కట్టన అనుకున్న వాళ్ళందరినీ ఎవకేట్ చేసాం. అక్కడ కూడా ఈరోజు సూయిజ్ వాటర్ వచ్చేసి ఎక్కడ రెడ్డి సత్రం దగ్గర కూడా చాలా వరకు సబ్మర్జ్ అయ్యాయి. అది కూడా ఈరోజు రెవెన్యూ కాలనీ వాళ్ళకి వాటర్ రాకుండా అయ్యప్ప స్వామి కాలనీ వాటర్ అక్కడ కూడా మోటార్ని అరేంజ్ చేసాం. గతంలో అక్కడ మోటార్ అరేంజ్ చేయకపోవడం వలన అయ్యప్ప కాలనీలో వాటర్ వచ్చేది. ఇది ఇప్పుడు కూడా అది లేకుండా చేసాం. అలానే ఈరోజు మళ్ళీ మేము కరకట్ట దగ్గరికి వెళ్తున్నాం. కరకట్టని మనం